అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ అంగస్తంభన సమస్య లేదా erectile dysfunction and sexual problems ఉన్నప్పుడు మగవాళ్ళలో ఇది అందరు మగవాళ్ళలోనూ ఒకలాగా ఉండదు, ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లం అనేది. సో ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లం అనేది ఎటువంటి ఈ ప్రాబ్లము అండ్ ఇది ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, jai andrology and mens health. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. నేను మగవాళ్ళలో ఎటువంటి సెక్షువల్ సమస్యలు ఉన్నా, ముఖ్యంగా అంగస్తంభన, శీఘ్రస్ఖలన అండ్ సెక్షువల్ ప్రాబ్లమ్స్ నేను ట్రీట్మెంట్ చేస్తాను. చాలామంది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే ప్రాబ్లము అంగస్తంభన సమస్య, దాన్నే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అని కూడా అంటారు. అయితే ఈ అంగస్తంభన సమస్య లేదా erectile dysfunction and sexual problems ఉన్నప్పుడు చాలామంది కామన్గా ఈ ప్రాబ్లమ్ని ఏ విధంగా ఎదుర్కొంటారు అని అంటే, వాళ్ళు సెక్స్ చేద్దాము అనుకున్నప్పుడు స్టార్టింగ్లో పెన్నిస్ జస్ట్ సైజ్ పెరిగిద్ది. నార్మల్గా ఉన్న పెన్నిస్ జస్ట్ కొంచెం సైజ్ పెరిగిద్ది, అంతేగాని ఫుల్ ఎరెక్షన్ రాదనమాట. ఫుల్గా హార్డ్ కావదు పెన్నిస్, గట్టిగా అవ్వదు. అటువంటప్పుడు ఏమైంది అని అంటే, ఇట్లా వెజైనాలోకి ఇన్సర్ట్ చేద్దామని ట్రై చేస్తున్నప్పుడు పెన్నిస్ ఫుల్గా గట్టి పడకపోవటం వల్ల ఇట్లా బెండ్ అయిపోయి కిందకి వెళ్ళిపోయింది అనమాట పెన్నిస్. ఇది కామన్గా చాలామంది ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అంటే వాళ్ళకి పెన్నిస్ ఉన్నదానికన్నా కొంత సైజు పెరిగిద్ది, కానీ మెత్తగానే ఉంటుంది. ఇన్సర్ట్ చేద్దామని ట్రై చేస్తున్నప్పుడు కెన్ని పెన్నిస్ బెండ్ అయిపోయిద్ది. అండ్ కొంతమంది పేషెంట్స్లో ఈ సెక్స్ చేద్దాం అనుకున్నప్పుడు, సెక్స్ కోరికలు వచ్చినప్పుడు పెన్నిస్ సైజు పెరిగిద్ది, ప్లస్ పెన్నిస్ హార్డ్ కూడా అయిద్ది, పెన్నిస్ గట్టిగా కూడా అయిద్ది. ఇన్సర్ట్ చేసి సెక్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈ సెక్స్ చేస్తున్నప్పుడు సడన్గా పెన్నిస్ మెత్తగా అయిపోయి బయటికి స్లిప్ అయిపోయింది అనమాట. ఇది కొంతమందిలో ఉండే ప్రాబ్లము. అండ్ ఇంకొంతమంది పేషెంట్స్లో అసలు వాళ్ళు సెక్స్ చేద్దాం అనుకున్నప్పుడు, సెక్షువల్ కోరికలు వచ్చినప్పుడు, లేకపోతే ఎంత పెన్నిస్ని స్టిమ్యులేట్ చేస్తున్నా కూడా జస్ట్ అసలు పెన్నిస్ సైజ్ కూడా పెరగదనమాట. యాజ్ it ఈజ్గా ఎలా ఉంటుందో ఇట్లా కిందకు వాలిపోయి ఇంతే ఉంటుందన్నమాట. ఇది కొంతమందిలో ఉండే సమస్య. సో కామన్గా ఎవరిలో అయినా సరే అంగస్తంభన సమస్య ఈ మూడు విధాలుగా ఉంటుంది. ఒకటి, జస్ట్ సైజు పెరగటము, గట్టి పడకపోవటము, ఇన్సర్ట్ చేయడానికి ట్రై చేస్తుంటే బెండ్ అయిపోవటము. అండ్ రెండోది వచ్చేసి సైజు పెరిగిద్ది, గట్టిగా అయిద్ది, కానీ సెక్స్ చేస్తున్నప్పుడు సడన్గా మధ్యలో మెత్తగా అయిపోయిద్ది. అండ్ మూడో రకం ఏంటి అని అంటే, అసలు పెన్నిస్ సైజు పెరగదు, గట్టిగా అవ్వదు, జస్ట్ ఎప్పుడు ఇట్లా వాలిపోయినట్లే ఉంటుంది పెన్నిస్. కామన్గా ఎవరైనా సరే మగవాళ్ళు ఈ మూడు రకాలైన సెక్షువల్ ప్రాబ్లమ్స్నే, అంటే అంగస్తంభన సమస్య ప్రాబ్లమ్స్ని ఈ మూడు రకాల్లో ఏదో ఒక రకంగా ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఫస్ట్ ఎప్పుడైనా సరే దీనికి కారణం ఏంటి అనేది తెలుసుకోవాలి. ఎప్పుడైనా సెక్స్ చేద్దాము అనుకున్నప్పుడు పెన్నిస్ అసలు కంప్లీట్గా ఎంత స్టిమ్యులేట్ చేసినా పెన్నిస్ ఇట్లా బెండ్ అయిపోయి వాలిపోయినట్లు ఉండి ఏమాత్రము కొంచెం కూడా పెన్నిస్ సైజు పెరగట్లేదు అని అంటే దానికి ప్రాబ్లము వాళ్ళకి ఈ పెన్నిస్కి బ్లడ్ సప్లై అనేది పూర్తిగా చచ్చిపోయింది. అసలు ఈ పెన్నిస్కి బ్లడ్ సప్లై అనేది ఏమీ రావట్లేదు. ఈ లోపల ఉన్న ఈ మజిల్లు, ఈ కార్పోరా క్యావర్నోజా అనే మజిల్ ఏదైతే ఉందో ఈ మజిల్ అంతా కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది అని అర్థము.
అలా కాకుండా పెన్నిస్ జస్ట్ సైజ్ పెరుగుతుంది కానీ గట్టిగా అవ్వట్లేదు. జస్ట్ పెన్నిస్ సైజ్ పెరుగుతుంది కానీ గట్టిగా అవ్వట్లేదు. ఇన్సర్ట్ చేయడానికి ట్రై చేస్తుంటే పెన్నిస్ బెండ్ అయిపోతుంది అని అంటే దాని అర్థము ఈ పెన్నిస్కి మినిమము ఒక sixty to seventy percent blood supply వస్తుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ బ్లడ్ సప్లై అనేది రావట్లేదు. జస్ట్ సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంటే బ్లడ్ సప్లై వస్తుంది అని అర్థము. దీనికి రీజన్ వచ్చేసి ఈ పెన్నిస్ లోపల ఉన్న బ్లడ్ సప్లై మజిల్ బాగానే ఉన్నా సరే దీనికి వచ్చే బ్లడ్ సప్లైలో ప్రాబ్లమ్. పెన్నిస్ సైజు కూడా పెరగట్లేదు. అసలు ఫస్ట్ దాంట్లో చెప్పినట్లంటే ఈ మజిల్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయినట్లు అర్థము. అట్లా కాకుండా జస్ట్ పెన్నిస్ సైజు పెరుగుతుంది కానీ పూర్తి రక్షణ రావట్లేదు అంటే పెన్నిస్కి వచ్చే బ్లడ్ సప్లైలో ప్రాబ్లం ఉంది అని అర్థం. అలా కాకుండా మూడో రకం, పెన్నిస్ పెద్దగా అయింది, గట్టిగా అయింది, ఇన్సర్ట్ చేసి సెక్స్ చేస్తూ ఉంటారు. కానీ సెక్స్ చేస్తున్నప్పుడు మధ్యలో పెన్నిస్ సాఫ్ట్ అయిపోయి బయటికి స్లిప్ అయిపోతుంది అని అంటే దాని అర్థం ఏంటి అని అంటే దానికి వీనస్ లీక్ అంటారు. అంటే పెన్నిస్కి బ్లడ్ వస్తుంది, ఆ బ్లడ్ వచ్చినప్పుడు ఈ మజిల్ కూడా ఎక్స్పాండ్ అవుతుంది, కానీ ఈ మజిల్ ఈ బ్లడ్ని ఎక్కువసేపు హోల్డ్ చేసి ఉంచలేకపోతుంది. ఈ వెయిన్స్ ద్వారా, ఈ బ్లూ కలర్లో ఉన్న వెయిన్స్ ద్వారా స్లోగా మళ్ళీ వచ్చిన బ్లడ్ లీక్ అయిపోయి పెన్నిస్ మెత్తగా అయిపోతుంది. దాన్ని వీనస్ లీక్ అంటారు. ఈ మూడు రకాలు ఉంటాయి. సో పెన్నిస్ అసలు కొంచెం కూడా సైజు పెరగట్లేదు అని అంటే దాని అర్థం ఫస్ట్ అసలు ఈ మజిల్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది అని అర్థము. దాన్ని సివియర్ ఆర్టీరియల్ డిస్ఫంక్షన్ లేదా ఈ కార్పోరా క్యావర్నోజా అనే మజిల్ పూర్తిగా ఎట్రోఫీ అయిపోయినట్టు severe atherosclerosis or endothelial dysfunction అంటారు. సెకండ్ ప్రాబ్లం వచ్చేసి పెన్నిస్ సైజు పెరుగుతుంది, పూర్తిగా గట్టిగా అవ్వట్లేదు అని అంటే దాన్ని జస్ట్ ఆర్టీరియోజెనిక్ ఈడీ అంటారు. థర్డ్ వచ్చేసి సెక్స్ చేస్తున్నప్పుడు పెన్నిస్ పెద్దగా అయింది కానీ సడన్గా మధ్యలో డ్రాప్ అయిపోతుందంటే దానికి రీజన్ వీనస్ లీక్ అనమాట. సో ఎవరిలో అయినా సరే అంగస్తంభన సమస్య ఈ మూడు రకాలుగానే ఉంటుంది. సో ఫస్ట్ కారణం ఏంటి అనేది తెలుసుకుంటే డెఫినెట్గా ఈ ప్రాబ్లమ్ హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్ చేయవచ్చు. సో మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. ఈ ఐదు సెంటర్లో ఎక్కడైనా సరే మా హాస్పిటల్ నెంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని వచ్చి కన్సల్ట్ అవ్వండి. మీకు సెక్షువల్గా ఈ అంగస్తంభన సమస్య ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, అది ఏ స్టేజ్లో ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లం సొల్యూషన్ చెప్పడం అనేది జరుగుతుంది. Thank you.